So good afternoon friends, welcome to my channel. ఈరోజు మనం August 1, 2025 కరెంట్ అఫైర్స్ చూద్దాము. అందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటంటే కళ్యాణి చాళుక్యుల శాసనం అనమాట. నిజామాబాద్ జిల్లా బోధన్ మండలంలోని పెంటకుర్దు అనే గ్రామంలో మనకి కళ్యాణి చాళుక్యుల యొక్క శాసనం అనేది లభించింది. క్రీస్తు శకం 1058 మార్చ్ 10న కళ్యాణి చాళుక్య చక్రవర్తి అయిన త్రైలోక్య మల్లదేవర పాలనా కాలంలో ఈ శాసనం అనేది వేయబడింది అనమాట. సో ఎవరి కాలంలో అని కూడా అడుగుతారు, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. అలాగే సెకండ్ వచ్చేసి ఆత్మహత్యలను నివారించడం కోసము వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి ఐఐటి ఖరగ్పూర్లో ఒక పెద్ద పెద్ద ఫ్యాన్ల ప్లేస్లో చిన్న ఫ్యాన్లను అమర్చారనమాట. అంటే అంత ఎక్కువ ప్రభావం ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచనలు ఎక్కువగా రాకుండా ఉండడం కోసము ఈ ఫ్యాన్లను అనేది అమర్చడం జరిగింది. థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే వ్యర్థాల బెడదకు ఐఐటి మద్రాస్ పరిష్కారము. దేశంలో ఏటా 35 కోట్ల టన్నుల పంట వ్యర్థాలు అనేవి ఉత్పన్నం అవుతున్నాయి. వీటిని తగులబెట్టడం వలన వాయు కాలుష్యం అనేది పెరిగిపోతుంది. పంట వ్యర్థాలతో పాటు చిత్తు కాగితాల పైన కూడా గానోడెర్మా ల్యూసిడియం, ప్లోరోటస్ ఆస్ట్రియాటస్ అనే శిలీంధ్రాలను పెంచి జీవమిశ్రమ పదార్థాలను తయారు చేయడంలో ఐఐటి మద్రాస్ బృందం సఫలమైందనమాట. సో ఇది మనకు వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. పంట వ్యర్థాలతో పాటు చిత్తు కాగితాల మీద ఏంటవి అంటే గానోడెర్మా ల్యూసిడియం, ఫ్లోరోటస్ ఆస్ట్రియోటస్ ఇవి రెండు శిలీంధ్రాలను కూడా పెంచి జీవమిశ్రమ పదార్థాలను తయారు చేయడంలో ఐఐటి మద్రాస్ బృందం సఫలమైందనమాట. అలాగే ప్యాకేజింగ్ షీట్ల తయారీలో ప్లాస్టిక్కి ప్రత్యామ్నాయంగా ఇవి ఉపకరిస్తాయి. భారత్ ఏటా 40 లక్షల టన్నుల ప్లాస్టిక్ వ్యర్థాలు ఉత్పన్నం అవుతూ పర్యావరణానికి హానికరంగా తయారవుతుందన్నమాట. సో తాజా ఆవిష్కరణ అటు ప్లాస్టిక్ ఇటు పంట వ్యర్థాల సమస్యను పరిష్కరించడానికి కూడా తోడ్పడుతున్నాయన్నమాట. అలాగే ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే నౌకాదళం చేతికి హిమగిరి. అధునాతన గైడెడ్ మిసైల్ ఫ్రిగేట్ యుద్ధ నౌక హిమగిరి భారత నౌకాదళానికి చేరింది. కోల్కతాలోని Garden Reach Ship Builders and Engineers GRSE అనే సంస్థ దీన్ని రూపొందించడం అనేది జరిగింది ఈ హిమగిరిని. ప్రాజెక్ట్ 17A కింద ఈ సంస్థ నిర్మించే 3 యుద్ధ నౌకల్లో ఇది మొదటిదన్నమాట హిమగిరి. వీటి విలువ వచ్చేసి 21,833.36 కోట్లు. సో హిమగిరి యుద్ధ నౌక యొక్క పొడవు 149 మీటర్లు, బరువు 6,670 టన్నులు అనమాట. సో ఓకేనా. సో ఇవి ఈరోజు ఇంకా ఉంది. నెక్స్ట్ మనకి ఇందులో మనకి ఏంటి ఈ క్షిపణి హిమగిరిలో ఏమేమి ఉన్నాయంటే బ్రహ్మోస్ మరియు బరాక్ 8 క్షిపణులు రెండు ఉన్నాయన్నమాట. సో ఈ యుద్ధ నౌక అనేది నింగి సముద్రతలంలోని లక్ష్యాలను ఛేదించగలదు. అంటే భూమి మీద మరియు సముద్రతలంలో ఉన్నటువంటి లక్ష్యాలను కూడా ఈ హిమగిరి ఛేదించగలదు. సాగర గర్భంలోని జలాంతర్గములను కూడా ఇది వేటాడగలదు అనమాట. హిమగిరి రాకతో భారత నౌకాదళ దాడి సామర్థ్యం అనేది మరింత మెరుగుపడుతుందన్నమాట. సో ఇవి మనకి 1 August 2025 కరెంట్ అఫైర్స్. ఇక్కడ వరకు కరెంట్ అఫైర్స్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you very much.